నా పేరు చాట్ల వరప్రసాద్ అండి.
అన్నగారు మీ పేరు?
చాట్ల వరప్రసాద్.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా?
పరిపాలన 2 నెలలే అయింది, ఇంకా టైం ఉంది కదా.
2 నెలల పరిపాలన ఇప్పుడు కొన్ని పథకాలు అవలంబించారు, కొన్ని చేశారు. అన్న మాట ప్రకారం 4000 పెన్షన్ ఇచ్చారు, 7000 రూపాయలు ఒకసారి ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అన్నీ బాగానే ఇచ్చారు కానీ ఇసుక ఒకటి కొంచెం చూసుకోవాలి. ఇసుక ఒకటి కంపల్సరీ అది మాత్రం ఏదో ఫ్రీ ఇసుక అన్నారు అంటాం కాదు, కానీ ఆయన అన్నా సరే ఇక్కడ మాత్రం ఇసుక ట్రబుల్గానే ఉంది. నేను చెప్తున్నాను కదా ట్రబుల్గానే ఉంది. నేను టాప్ మేస్త్రిని, ఇసుక మాత్రం ట్రబుల్గా ఉంది.
అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారన్న చంద్రబాబు నాయుడు గారు. అన్న క్యాంటీన్ల మీద మీ అభిప్రాయం చెప్పండి.
నేను ఇంతవరకు చూడలేదు, వెళ్ళలేదు.
జనరల్గా అంటే పేదవాడు ఆకలి తీర్చే విధంగా మంచిగా ఆలోచన.
మంచిదే మంచిదే మంచిదే. గత ప్రభుత్వం కానీ ఇప్పుడు మంచిదే అన్న క్యాంటీన్ అంటే.
నోటికాడ కూడి తీయడం కరెక్ట్గా తప్పు కదా అది.
తప్పు
ఏం జరిగినా అవ్వచ్చు, కానీ ప్రజలు నోటికాడ కూడి తీయడం చాలా తప్పు అది. కానీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆలోచించి అందరికీ అన్నం అందేలా మళ్ళీ ఈ గొప్ప పరిణామం ప్రారంభించారు.
మంచిదేనండి, అది మంచి పరిణామే కాదు. అది కూడా కొంచెం లేబర్ ఉన్న సెంటర్లో పెడితే బాగుంటుంది. నలుగురు లేబర్ అంటే ఇప్పుడు ఏలూరు ఉంది లేబర్స్ ఏరియా, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఇప్పుడు మన ఓవర్ బ్రిడ్జ్ సెంటర్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. అలా చోట పెడితే చాలా మీరు అన్నట్టు పేదవాడు, ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తింటాడు. మనం ఏది కష్టపడినా ఏది చేసినా అన్నం కోసమే కాబట్టి ఆ విషయంలో మాత్రం
అన్న pawan kalyan గారిపై మీ అభిప్రాయం?
ఆయన ఎప్పుడూ నీతిగానే ఉంటాడు కదా, నిజాయితీపరుడు కదా ఆయన. ఆయన గురించి ఇంకేం చెప్తా, ఆయన మాట అలాగే ఉంటుంది. ఆయన
డిప్యూటీ సీఎం బాధ్యతలు అప్పచెప్పిన దగ్గర నుంచి ప్రతి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళి గ్రామ స్థాయిలో చర్యలు జరిపి ప్రతి ఎందుకంటే ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు కదా, పంచాయతీ సంబంధించిన ప్రతిదీ అవలంబించాలి, అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఏర్పడి 2 నెలలే అవుతుంది, ఇంకా టైము ఒక 1 ఇయర్ అని టైం ఇవ్వాలి మనం.
ఆగస్టు 15కి మామూలుగా అయితే 15,000, ఇప్పుడు 25,000 ఇచ్చారు మొన్న.
అది మాత్రం నేను అప్రిషియేట్ చేయాలి pawan kalyan గారిని, ఎందుకంటే ఆయనకున్న దేశభక్తి వల్ల అది మాత్రం నేను ఒప్పుకుంటాను ఆయన విషయంలో మాత్రం. ఇంకా ఒక 1 ఇయర్ అయితే అప్పుడు కొంచెం కాదు. నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే ఒక ఇసుక మాత్రం మంచి షార్టేజ్గా మాత్రం ఉంది, అది మాత్రం ఫుల్గా. ఎందుకంటే నేను కన్స్ట్రక్షన్ ఉన్నాక తోలిచ్చాను, ఇప్పుడు టాటరు వీళ్ళకే తోలిచ్చాను 6,000.
ఇసుక లైన్లో ఉంటే మొత్తం అందరికీ కొద్ది పని ఉపాధి అన్ని
మెయిన్ అదండి మెయిన్. ఇప్పుడు నేను వర్కర్ అంటే టాపీ వాళ్ళు ఎంతమంది ఉంటారో మీకు తెలియదు ఏముంది. టాపీ అంటే టాపీ వాడు ఒక్కడే కాదు, పెయింటరు, సెంటరింగ్ వాడు చాలామంది కన్స్ట్రక్షన్లో ఎంతమంది ఉంటారు, అంతమంది ఆగిపోవడమే కదా. అది ఆ 20 మంది శాఖలో ఇంటికాడ కూర్చోవడమే కదా. అదొక
కంప్లీట్ అయితే దానికి సంబంధించి పెయింటింగ్ వర్క్లే కానీ రకరకాల అన్ని పనులు అవుతాయి.
అన్నీ ఉంటాయి. అది కూడా ఇప్పుడు ఆయన తప్పనే ఉండదే ఉండే, వానలు పడుతున్నాయి, గట్టిగా వానలు పడినాయి, ఇసుక షార్టేజ్ అయింది. దానివల్ల ఏంటంటే రేట్లు ఎక్కువ పెట్టి అమ్ముకుంటున్నారు, అది అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు ఆయన అంతే.
ఇసుక కొరత అనేది లైన్ అయితే కనుక
ఇంకా ఇప్పుడు జగన్ ఫస్ట్ ఆ ఇసుక షార్టేజ్ వల్లే కదా, 6 నెలలు షార్టేజ్ వల్ల ప్రతి ఒక్కరు రోడ్డు మీద పడింది. ప్రతి ఒక్క లేబర్ అప్పుడే కదా ఆయన మీద వ్యతిరేకత వచ్చింది, ఇసుక వల్లే కదా, ఇసుక వల్లే కదా ఈ ట్రబుల్ వచ్చింది అనేది.
ఆ టైంలో కరోనా రావడం, కరోనాతో పాటు పూర్తిగా వ్యతిరేకత బాగా వచ్చేసింది. ఇప్పుడు కూడా ఈయన కూడా ఈ ఇసుక గురించి దీన్ని పట్టించుకోకపోతే మాత్రం మళ్ళీ మామూలుగా కాదు. ఇంకా అది ఏంటంటే ఇప్పుడు చూసారు కదా ఒక శాఖ దెబ్బ, ఆ ఇసుక ఒకటి మాత్రం ఆయన చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాల్సిందే. అది టన్ అనేది 1350 అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన చెప్పింది చెప్పాడు. ఇక్కడ
కింద స్థాయిలోకి వచ్చేపాటు కొద్దిగా
అదే ఇప్పుడు ఆయన చెప్పి వెళ్ళిపోతాడు. జీవో జారీ చేసినాక మనం దాన్ని అవలంబిస్తున్నా లేదో కూడా జాగ్రత్త తీసుకోవాల్సింది కూడా ఆయనే.
ఓకేనా, thank you.